amaravati రాజధాని మెడలో మరో రెండు మణిహారాలు వచ్చి చేరబోతున్నాయి. amaravati లో, amaravati పరిసర ప్రాంతాల్లో, సిఆర్డిఏ పరిసర ప్రాంతాల్లో 106 కిలోమీటర్ల రైల్వే లైన్లు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. ఇప్పటికే డిపిఆర్ కూడా సిద్ధమైంది. అయితే ఆ రైల్వే లైన్లన్నింటినీ డబుల్ లైన్గా మార్చాలని ముఖ్యమంత్రి chandrababu naidu రైల్వే శాఖ మంత్రితో మాట్లాడుతున్నారు. ఇక amaravati రాజధానిలో భవిష్యత్తు 50 సంవత్సరాల అవసరాలకు సరిపడే రైల్వే స్టేషన్ 500 కోట్ల రూపాయలతో విమానాశ్రయం తరహాలో రూపొందించబోతున్నారు. amaravati లో ఒక పెద్ద రైల్వే స్టేషన్, ఇక పెదకూరపాడులో ఒక రైల్వే స్టేషన్, పెరుబాలెంలో ఒక రైల్వే స్టేషన్, ఈ విధంగా amaravati సరౌండింగ్స్ రాజధాని ప్రాంతంలో 6 రైల్వే స్టేషన్లు, నంబూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడం, amaravati లో ఒక పెద్ద రైల్వే స్టేషన్ డెవలప్ చేయడంతో పాటు సత్తెనపల్లి నుంచి నరసరావుపేటకు కూడా రైల్వే లైన్ కలిపితే బెంగుళూరుకు వెళ్ళడానికి కూడా మార్గం సుగమం అవుతుంది, దగ్గర అవుతుంది. ఇక amaravati కి సిఆర్డిఏ ప్రాంతంలో ఇప్పటికే భూసేకరణ చేసి పెగ్మార్క్ చేసిన రింగ్ రోడ్ 18,000 కోట్ల రూపాయలతో నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కేంద్రం కూడా 90% నిధులు ఇచ్చేందుకు సిద్ధమైంది. విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్ను పూర్తి చేస్తూనే ఒకవైపు ఆల్రెడీ కంప్లీట్ కావచ్చింది, మరోవైపు ఈస్ట్ వైపు మొదలు పెట్టాల్సి ఉంది. ఇది కంప్లీట్ చేసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్ లాగా ఉంటుంది. ఏదైతే సిఆర్డిఏకి రింగ్ రోడ్డు ప్లాన్ చేశారో 8,279 చదరపు కిలోమీటర్ల పరిధిలో ఆ రింగ్ రోడ్ని రాబోయే 5 సంవత్సరాల్లో పూర్తి చేయాలని chandrababu naidu సంకల్పంతో ఉన్నారు. ఈ రెండు ప్రాజెక్టులు గనక కంప్లీట్ చేసుకుంటే amaravati లో రాబోయే 100 సంవత్సరాలకు సరిపడే మౌలిక సదుపాయాలు ఏర్పడతాయి. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే, 20-30 సంవత్సరాల్లోనే amaravati విజయవాడ మెట్రో సిటీగా అభివృద్ధి చెందబోతా ఉందని అంతర్జాతీయ నివేదికలు సైతం నిన్న రిపోర్ట్ ఇచ్చాయి. విజయవాడలో ఇప్పటికే 17 లక్షల జనాభా ఉంది. విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని గ్రామాలను కూడా కలుపుకుంటే 22 లక్షల జనాభా ఉంది. ఇక విజయవాడ, మంగళగిరి, amaravati రాజధాని జనాభా అంతా కలుపుకుంటే 30 లక్షలకు ఉంది. కేవలం ఒక 20 లక్షల జనాభా వస్తే హైదరాబాద్ నగరంలాగా amaravati కూడా తయారు కాబోతా ఉంది. రాబోయే కొద్ది సంవత్సరాల్లోనే amaravati పెట్టుబడులకు రాజధానిగా మారుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. amaravati ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లో మార్పులు జరగబోతున్నాయి, ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారబోతా ఉంది అనే వార్తల్లో ఎలాంటి నిజం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్డు కూడా పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. amaravati రాజధానిపై మీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.